పట్టుకోవాలా అవసరం లేదా? సరే. అందరికీ నమస్కారం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు 38వ డివిజన్ ఖమ్మం నియోజకవర్గం ఖమ్మం పట్టణంలో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏప్రిల్ 2వ తారీఖు నుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా మరి ప్రతి గడప గడపకు కూడా పోయి ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రజల్లో చెప్పడం, రాజ్యాంగ విరుద్ధంగా ప్రజల్లో చేస్తున్నట్టు చీలికని కూడా ప్రజల్లో తెలియజేయడం, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత 15 నెలల నుంచి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళడం, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కలిసి ఆ లబ్ధిదారులు ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లంగా ఎవరికైనా రాకపోతే వారిని కూడా స్థానిక నాయకులు, కార్పొరేటర్ ద్వారా మేయర్, డిప్యూటీ మేయర్, మిగతా నాయకులందరూ కూడా నోట్ చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకత్వంలో మరి ఈ ఖమ్మం నియోజకవర్గం, ఖమ్మం జిల్లాలో మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి చేర్చడం దీని ఒక ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈ వన్ టౌన్లో దాదాపు ఈ రోజు వరకు 9 డివిజన్లు కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మిగతా ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని ప్రజలు కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు 38వ డివిజన్లో నగర మేయర్ పునుకలి నీరజ్ గారి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వర గారి ఆదేశాలతో ఖమ్మం నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. అంతేకాదు, గత కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా మన రాజ్యాంగం, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాలకి అందరికీ నిరుపేదలకి సమాన రిజర్వేషన్లతో నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని హక్కులను బీజేపీ ప్రభుత్వం కాలరాస్తూ ఉంది, ఒక కుట్ర ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని ఖండిస్తూ మేము ఈ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాము. అంతేకాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 15 నెలల్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.